ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala Telugu news కు స్వాగతం.
వందేమాతర గేయం రచించి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశ ప్రజలతో దేశభక్తి స్ఫూర్తిని నింపడానికి జాతి ఐక్యత నినాదంతో దేశవ్యాప్తంగా శుక్రవారం ఉదయం పది గంటలకు వందేమాతర గేయాలాపన చేయుటకు పిలుపునివ్వడంతో పాపన్నపేట మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు వడ్ల సంతోషచారి ఆధ్వర్యంలో మండల నాయకులతో స్థానిక సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్ద వందేమాతర గేయాన్ని ఆలపించి దేశ సమగ్రతను, ఐక్యమత్యాన్ని చాటి చెప్పడం జరిగింది. అనంతరం బికొండ రాములు, వడ్ల సంతోష్ చారి మాట్లాడుతూ వందేమాతర గేయం విశిష్టతను, దాని యొక్క తాత్పర్యాన్ని వివరించారు. దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి దేశభక్తి పెంపొందించే విధంగా, జాతి ఐక్యమత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా పలు కార్యక్రమాలు తీసుకురావడం జరిగిందని, అందులో భాగంగా వందేమాతర గీతాన్ని నూట పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో బంకిం చంద్ర చటర్జీ రచించగా నేటికి నూట యాభై సంవత్సరాలు అంటే నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో దేశభక్తితో ప్రజలంతా గేయాన్ని ఆలపించే విధంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల, సంస్థలు, విద్యా సంస్థల్లో కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లక్ష్మణరావు, కార్యదర్శులు వెంకట్, సాయిబాబా, దుర్గయ్య, సుంకరి, బొక్కల గోపాల్, యువమోర్చా జగదీష్, మోన్ మైనార్టీ మోర్చా గౌస్, మండల కమిటీ నాయకులు దుర్గయ్య, సంతోష్ బాబు, రాజు, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి నీ శక్తి వల్లనే మేము ఈ యొక్క విదేశీ శక్తుల మీద పోరాడుతున్నటువంటి గొప్ప నిదానాన్ని తీసుకొని వందేమాతరం గేయాన్ని రాయడం జరిగింది. మరి ఆ తర్వాతి కాలం లోపల స్వాతంత్ర సంగ్రామంలో ఓ తల్లి వందేమాతరం అనేటువంటి నినాదం యొక్క అర్థం ఏంటంటే, ఓ తల్లి నీకు వందనం, ఓ భరతమాత నీకు వందనం. కాబట్టి ఈ ఈ యొక్క భరతమాతకు ఏ కష్టం వచ్చినా కూడా మేము ముందుండి మేము అందరం కూడా నీకోసం మేము పోరాటం చేసి నిన్ను మరి విముక్తుల్ని చేస్తామని చెప్పి విముక్తురాల్ని చేద్దామనేటువంటి సంకల్పం తీసుకున్నటువంటి గేమే వందే మాతర గేయం. మరి ఆనాటి తర్వాత వందేమాతర గేయం, ఆ వందేమాతరం అంటే నినాదం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి లోపల కూడా మరి జాగృతులు అయ్యి మరి స్వాతంత్ర సంగ్రామంలో వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ విధంగానే మరి స్వాతంత్ర సంగ్రామం తర్వాత పంతొమ్మిది వందల యాభై లోపల ఈ యొక్క గీతాన్ని మరి జాతీయ గీతంగా కూడా ఆమోదం చేయడం జరిగింది. ఆ దాని కారణంగానే నూట యాభై సంవత్సరాలు ఈనాటికి పూర్తి చేసుకున్నటువంటి ఈ గేయానికి మరి భారతదేశ పౌరులమైన మనం అందరం కూడా మరి ఎంతో విలువనియాల్సిన అవసరం ఉంది. గత స్మృతులన్నీ గడిచిపోయినటువంటి కాలాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి మరి ఆ రోజుల లోపల ఎన్నో వీరోచితమైన పోరాటాలు చేసినటువంటి మహానుభావుల యొక్క చరిత్రలు కానీ భారతదేశానికి జరిగినటువంటి అన్యాయాలన్నింటినీ కూడా మరి నేటి తరానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఈనాడు ఉన్నటువంటి యువతరం కానీ రాబోయే తరం కానీ మళ్ళీ ఏనాడు కూడా భారతదేశానికి మరి ఎలాంటి అవాంఛితమైనటువంటి సంఘటనలు రాకుండా ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి బాధ్యత భారతీయులైనటువంటి పౌరుల మీద అందరూ ఉంది. మరి ఆ యొక్క ఆమోదం పొందిన తర్వాత వందే మాతరంలో ఉన్నటువంటి రెండు చరణాలను మాత్రమే ఆనాటి ప్రభుత్వము మరి ఆమోదం చేయడం జరిగింది. కానీ వందే మాతరంలో ఉన్నటువంటి మిగతా రెండు చరణాలను ఆ రోజు ఆమోదంలోకి తీసుకోవడం పోవడం జరిగింది. దాంట్లో ఉంది ఇక్కడ దశప్రహర దాని దుర్గామి అని చెప్పి నమామి మాత్రం సరస్వతి మాత నువ్వే, చండీవి నీవే, కాళీవి నీవే, దుర్గామాత నువ్వే అని చెప్పేసి వారు ఆనాడు ఉన్నటువంటి తన సాహిత్యపరంగా రాయడం జరిగింది. అంటే ఈ దేశాన్ని ఒక శక్తి స్వరూపినిగా ఊహించుకొని మరి చోపా చటోపాధ్యాయ గారు రాయడం జరిగింది. దాన్ని మరి ఆనాటి ప్రభుత్వాలు మరి పూనుకోకుండా దాన్ని రెండు చరణాలను మాత్రమే తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులకు అందరూ కూడా వందే మాతరమైన గేయం రెండు చరణాలు మాత్రమే ఉందని కాదు, నాలుగు చరణాలు ఉంది. ఈ యొక్క గేయాన్ని అందరూ కూడా పఠించేసి దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మరి భారతదేశం యొక్క సౌఖ్యాన్ని అందరం కూడా తెలుసుకొని మరి ముందుకు సాగాలని చెప్పేసి కోరుతూ వందే మాతరం, వందే మాతరం.
ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. అయితే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నుండి కూడా ఏ ఒక్క కార్యక్రమం తీసుకున్నా కానీ భారత ప్రజలందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చే తీసుకురావాలనేటువంటి ఉద్దేశము, భారతదేశంలో ఉన్నటువంటి ఐక్యమత్యాన్ని, యూనిటీని ప్రపంచ దేశాలకు చూపించే విధంగా ముందుకు పోతా ఉన్నారు. అయితే కరోనా కరోనా విధ్వంసం సృష్టించిన టైంలో కూడా మనం అందరం కూడా ఏకతా ధ్వనులు చేసినాము. సౌండ్లు చేయడాలు, శబ్దాలు చేయడం, ఇట్లా చాలా రకాలైనటువంటి ప్రోగ్రాంలు ఇచ్చి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కటే అనే నినాదాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అయితే భారతదేశంలో ఏదైనా సరే ఇంతకు ముందున్నటువంటి సమగ్రత వివరాలు కానివ్వండి, మన భారతదేశానికి సంబంధించిన ఏ గొప్ప ఖ్యాతిని కూడా వాళ్ళు భారతదేశ ప్రజలందరితోని కూడా ముడి ముడివేయడము, అందరినీ కూడా ఏకతాటి మీద తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఈ మన వందే మాతర గేయం ఏదైతే ఉన్నదో నూట యాభై సంవత్సరాలు అన్నగారు చెప్పినట్టు పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ గేయం రచించడం జరిగింది బంకిం చంద్ర చటర్జీ గారు. అయితే ఇప్పుడు నువ్వు ఇప్పటికీ నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న తరుణం లోపల ఇది భారతదేశ ప్రజలందరికీ కూడా తెలియాలి, మన దేశం యొక్క గొప్పతనం ఏంది ప్రపంచ దేశాలకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మన నేషనల్ మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అన్ని ఇన్స్టిట్యూషన్లలో కానివ్వండి, విద్యా వ్యవస్థలలో కానివ్వండి, విద్యా సంస్థల్లో కానివ్వండి, మా అన్ని గవర్నమెంట్ ఆఫీసులలో కూడా సర్కులర్ ఇవ్వడం జరిగింది. ఆ సర్కులర్ ద్వారా ఈ పది గంటలకు ఖచ్చితంగా ఈ వందే మాతర గేయాన్ని అందరు కూడా ఆలాపించి దీని యొక్క గొప్పతనాన్ని, దీని యొక్క కీర్తిని, దీని యొక్క కీర్తిని, ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేయాలనేటువంటిది మన ప్రధానమంత్రి గారి యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశం ప్రకారం ఈరోజు మనకు మన రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు అందరం కూడా పాపన్నపేట మండల భారతీయ జనతా పార్టీ కార్య కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మన మండల కేంద్రానికి చేరుకొని వందే మాతర గేయాన్ని ఆలపించడం జరిగింది. అదేవిధంగా ఆ పూర్తి గేయాన్ని కూడా మనం ఆలపించడం జరిగింది. ఆ పూర్తి గేయం యొక్క ఆ వివరణ కూడా మన పెద్దలు రామన్న గారు ఇవ్వడం జరిగింది. అయితే అన్నగారు చెప్పినట్టుగా ఆనాటి నుంచి కూడా ఈ కాంగ్రెస్ ఎవరైతే కుహానా లౌకిక వాదులు ఉన్నారో వాళ్ళు ఈ వందే మా వందే మాతర గీతం గేయం అనేది యాక్చువల్గా జాతీయ గీతంగా మారాల్సింది. కానీ దాంట్లో రెండో మూడో చరణంలో రెండో చరణంలో దుర్గామాత యొక్క ప్రస్తావన వచ్చిందనేటటువంటి ఏకైక కారణంతో ఏం చేసిర్రు, దాన్ని జాతీయ గేయంగా జాతీయ గీతంగా మారకుండా చేసి దాన్ని అట్లనే ఉంచడం జరిగింది. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడైనా కానీ ఈ బంకిం చంద్ర చటర్జీ గారు రాయడం ఏంది, అమ్మవారితో శక్తి స్వరూపిణిగా భరతమాతను పూజిస్తూ వాళ్ళు ఆ చరణాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఆ చరణం లోపల దుర్గామాత ఉన్నది, అది ఒక హిందూ వర్గానికి మాత్రమే ఆపాదించడం జరుగుతుంది. హిందూ వర్గం యొక్క దేవతా విగ్రహాలను దేవతా మూర్తులను యొక్క కీర్తించినట్టుగా ఉన్నదని చెప్పేసి వాళ్ళ ఆనాటి కాంగ్రెస్ వాదులు, ఆనాటి సెక్యులర్ సూడో సెక్యులర్ సెక్యులర్ వాదులు అందరూ కలిసి ఈ యొక్క వందే మాతర గేయాన్ని జాతీయ గీతంగా కాకుండా చేసిరు. అయినప్పటికీ వాళ్ళు ప్రజల మనసులలో నుంచి, ప్రజల హృదయాల నుంచి ఈ వందే మాతర గేయాన్ని తీసి తుడిచేయలేకపోయారు. దానికి సంబంధి సంబంధించి ఈ రోజుకి నూట యాభై వసంతాలు పూర్తయిన సందర్భంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఈ యొక్క వందే మాతర గేయాన్ని చర్చకు తీసుకురావడం అనేది జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అందులో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న Jwaala telugu news కు స్వాగతం.